Hi, hello, welcome to Red Pepper News TV. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఏది లోపించినా బ్రతకగలం, కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేం. దానాలన్నిటిలోకి అన్నదానం మిన్నా అని, అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదని చెప్తారు. ఎందుకంటే ఏది దానంగా ఇచ్చినా, ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇంకా చాలు అని చెప్పి సంతృప్తిగా లేస్తారు. ఏ దానం ఇచ్చినా దానం తీసుకున్న వారిని మనం సంతృప్తిపరచలేకపోవచ్చు, కానీ అన్నదానం చేస్తే మాత్రం దానం తీసుకున్న వారిని పూర్తిగా సంతృప్తిపరచవచ్చు. ఈ రోజు శ్రీ గోవింద మాల భక్త సమాజం గోవిందగురు స్వామి శ్రీ ఏనుగుల వెంకట గాంధీ బాబు ఆధ్వర్యంలో 116 మందికి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులతో దాత పుప్పల సాంబశివరావు శివమ్మ గారి సహకారంతో విజయవాడ గాంధీనగర్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో అన్న వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పుప్పల అప్పారావు గారు, సంపాటి దుర్గాప్రసాద్ గారు, దత్తి జ్యోతి గారు, గద్దల ధనలక్ష్మి గారు, ఏనుగుల వెంకట శ్రీనివాస్ పాల్గొన్నారు. ఇలా వీరి ఆధ్వర్యంలో దాదాపు ఒక సంవత్సరం నుండి నెలకు 10 రోజులు కొన్ని వందల మంది పేద కడుపులు నింపబడుతోంది.
మాట్లాడమంటారా? నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం వారి అన్నదానం ప్రేరణ తీసుకొని గత ముక్కోటి నాడు తిరుమలలో అప్పారావు గారు నేను కూర్చొని సంభాషించుకుంది ఏంటంటే, అన్నదానం ఇంతమంది చేస్తున్నారు, మనం కూడా ఎందుకు చేయకూడదు అని ఒక సంకల్పం నిర్ణయించుకొని గత సంవత్సరం జనవరి 2వ తారీఖు నుంచి ఈ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేశాం. అప్పటి నుంచి భక్తులతో దాతల సహకారంతో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇది కాకుండా మధ్య మధ్యలో కూడా అన్నదానం చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంకా శనివారాలు కాకుండా సోమవారం జరగాలని కోరుకుంటూ ఈ వారం నుంచి స్టార్ట్ చేశాం. ఈ కార్యక్రమం మున్ముందు మా కోరిక ఏంటంటే ప్రతిరోజు చేయాలని సంకల్పం. అది భగవంతుడు కరుణిస్తే అది మా ఒక్క ఆశయం. ఇది మాకు స్వామివారు ఇచ్చిన అనుగ్రహాన్ని భావిస్తున్నాం. నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద.
గోవింద.
సార్ సుమారు ఎంతమందికి ఇచ్చారండి?
సుమారు అంటే 4 వారాలు అంటే ఇప్పుడు.
దగ్గర దగ్గరగా ఒక నెలకి. ఓం నమో వెంకటేశాయ. ఇది అన్నదానము మా గురువు గారైన గాంధీబాబు గారి ఆధ్వర్యంలో శ్రీవారి ఆశీస్సులతో గత ముక్కోటి ఏకాదశి రోజున అనుకొని ఈ సంవత్సరము 2021 జనవరి 2వ తారీఖున మొదలుపెట్టి ప్రతి శనివారము నిర్విఘ్నంగా కొనసాగుతుంది. దాతల సహకారంతో ఇది జరుగుతుంది. అలాగే 4 శనివారాలు ఇప్పుడు పూర్తిగా ఇచ్చారు. ప్రతి శనివారము మనకి అన్నదానం జరుగుతుంది. ఇప్పుడు సోమవారం మొదలుపెట్టాం. ఈరోజు కార్తీక సోమవారం కనుక ఈ రోజు నుండి ప్రతి సోమవారం కూడా గురువుగారి ఆధ్వర్యంలో అన్నదానం జరుగుతుంది. అనాథలకు, ఆర్తులకు, అభాగ్యులకి ఎంతోమంది ఇక్కడ రోడ్డు మీద అన్నం లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళు అన్నాన్ని స్వీకరిస్తుంటే దాతలకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. దాతలు కూడా చాలామంది ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్కరూ మేము కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొంటాము అని వాళ్ళు చాలామంది ముందుకు వచ్చి అన్నదానం చేస్తున్నారు. కనుక ఇది నిర్విఘ్నంగా సాగుతుంది అని స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీ వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మా రెడ్ పెప్పర్ న్యూస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. దానివల్ల మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.